ఏదైనా జరిగితే దాన్ని కూడా వాడుకొని దాన్ని కూడా వదలకుండా వైసీపీ వాళ్ళు, వైసీపీ నాయకులు అదే పనిగా దాన్ని ఏదో ఒకటి మాట్లాడేది, సోషల్ మీడియాలో ఏదో ఒకటి ఫేక్ పోస్టింగ్ అంతా చేసేది, ఒక ఫేక్ పత్రిక ఒకటి పెట్టుకొని చేసేది. ఈ మధ్య ఒకటి చిన్న విషయం జరిగితే దాని గురించి కూడా సాక్షిలో మొన్న ఏదో రాశారు. ఎవరు చెప్పాడు వర్గాలు ఉన్నాయాడ? ఎవరు చెప్పారు? చూశారు కదా ఈరోజు మీరు వర్గాలు ఎక్కడ ఉన్నాయాడ? ఎవరికి వర్గాలు ఉన్నాయి? తెలుగుదేశం పార్టీ అంతా ఒక కుటుంబం. కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు వస్తూ ఉంటే తుడుచుకొని పట్టుకొని మేము పోతూ ఉంటాం. మా సమస్య అది, మీకెందుకు? మీరు మధ్యలో దూరి రాజకీయం చేసి దాన్ని మీకు అనువుగా మార్చుకోవడానికి చూశారు, తిప్పి కొట్టాము దాన్ని. కనీసం ఇప్పటికైనా కూడా ఆలోచన చేయండి. అందరూ ప్రజలతోటే రాజకీయం ఇప్పుడేం లేదు. ఎలక్షన్స్ ఇంకా చాలా రోజులు, 29 ఇంకా చాలా సంవత్సరాలు ఉంది. మాతో పాటు కలిసి రండి. ఉదయగిరి నియోజకవర్గంలో చాలామంది వస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఉదయగిరి నియోజకవర్గంలో వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు మా దగ్గరకు వస్తున్నారు. నా దగ్గరకు వచ్చి మా పనులు చేయించుకొని పోతున్నారు వాళ్ళు. కొంతమంది పనులు చేయించుకొని పోయే పరిస్థితి, సహాయం కావాలంటే మా దగ్గరకు వచ్చే పరిస్థితి. ఎందుకంటే మీరు ఏడా అందుబాటులో లేరు. ఎవరన్నా ఉన్నారు అసలు? ఎవరన్నా అందుబాటులో? మన అబ్బాయి అంటున్నాడు, వాళ్ళ కొడుకు రాజగోపాల్ రెడ్డి అబ్బాయి, వాళ్ళ కొడుకు అంటున్నాడు, అభినయ్ రెడ్డి గారు అంటున్నారు, కాకర్ల సురేష్ ఎన్ఆర్ఐ ఎక్కడ ఉన్నాడు?
సౌండ్ కొట్టు.
నువ్వు అది కాదు అభినయ్ రెడ్డి, నువ్వు బెంగళూరులో ఉన్నావు.
ఫోన్ బటన్
నువ్వు బెంగళూరులో నాకేం పని? నీకు బెంగళూరులో ఎట్ట కనపడతాను నేను? నువ్వు నియోజకవర్గానికి వచ్చి ఒక కప్పు కాఫీ తాగి ఇక్కడ ఎక్కడ నాకు దొరుకుతా ఉంటే నీకు కనపడతాను. నువ్వు బెంగళూరులో కూర్చొని ఆయన కనపడలేదు, ఈయన కనపడలేదు అంటే బెంగళూరులో నాకేం పని? సో అవన్నీ ఆలోచించుకోండి ఒకసారి. ఎవరు ఎక్కడ తిరుగుతున్నారు, ఎవరు ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు, అవన్నీ ఆలోచించుకొని మీరు కూడా ఒక చెయ్యండి. చేతనైతే ఒక చెయ్యేసి అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్ళి, మనకు నీటి సమస్య ఉంది ఈడ. రండి కలిసి సమస్యల మీద మాట్లాడుకుందాం. మా సమస్యల మీద మాట్లాడుకుని నీటి సమస్య కానీ, లేకపోతే ఇండస్ట్రీస్ కానీ, ఉద్యోగాలు కానీ, మహిళలకి ఉద్యోగాలు లేవు. మహిళలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళ జీవన ప్రమాణాలు పెరగాలి, వాళ్ళ పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరగాలి. వాళ్ళ కుటుంబం డెవలప్ అవ్వాలంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరగాలి. పెరిగితే కానీ వాళ్ళు.